ప్రభునందు ప్రియులారా, ఖమ్మం పట్టణంలో ఈ నెల అనగా మే ఇరవై ఏడవ తేదీన ఉదయం పది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు జరగనైనటువంటి యూత్ కాన్ఫరెన్స్కు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఇందులో అనగా యూత్ కాన్ఫరెన్స్ జరిగే రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తిమోతి మొదటి పత్రిక పైన రిటన్ ఎగ్జామ్ రాతపూర్వక పరీక్ష నిర్వహించబడుతుంది. అలానే ఫస్ట్ సెషన్ అనంతరం జామ్స్ రౌండ్ ఉంటుంది, అనగా జస్ట్ ఏ మినిట్ రౌండ్. ఇందులో కొన్ని టాపిక్స్ మేము సెలెక్ట్ చేస్తాము. ఆ సెలెక్ట్ చేసినటువంటి టాపిక్స్ పైన, అంశాలపైన వన్ మినిట్లో ఎవరైతే ఎక్కువ వ్యాలిడ్ పాయింట్స్ చెప్తారో వారు విన్ అయినట్లుగా పరిగణించబడతాము. అది రెండవది. ఇక మూడవదిగా బైబిల్ అథ్లెట్స్ అనేటువంటి యాక్టివిటీ లేదా గేమ్ కూడా నిర్వహించాలనుకుంటున్నాము. చెప్పినటువంటి రెఫరెన్స్ ఫాస్ట్గా ఎవరైతే ఓపెన్ చేస్తారో ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ యాక్షన్ రూపంలో ఎవరైతే చేస్తారో ముందుగా వారు ఆ గేమ్లో వాళ్ళు విన్ అయినట్లుగా పరిగణించబడుతుంది. ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని చాలా ఆసక్తికరంగా నిర్వహించాలన్న ఆలోచనతో మేము ఉన్నాం కనుక తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి యవనస్తులైన వారందరూ తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. రావాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇరవై ఐదవ తేదీ, ఈ నెల ఇరవై ఐదవ తేదీ సండే లోపు మీరందరూ కూడా మాకు ముందుగా ఫోన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఉచిత రిజిస్ట్రేషన్, రిజిస్ట్రేషన్ ఫీజు అంటూ ఏమీ లేదు. తప్పనిసరిగా ఈ కార్యక్రమం కొరకు మీరు అందరూ కూడా ప్రార్థించండి. మీరు ఆ కొరకు మేము ఎదురు చూస్తుంటాం. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్, స్నేహితులు అందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఆ రోజు మాట్లాడేటువంటి ఒక ప్రత్యేకమైన అంశం, ప్రస్తుత కాలంలో యువత దారి తప్పిపోవటానికి, యువత మార్గం తప్పటానికి ప్రధానమైనటువంటి కారణాలలో ఒకటి స్నేహం, ఫ్రెండ్షిప్. కనుక ఈ ప్రస్తుత కాలానికి మరి ముఖ్యంగా యువతకు అవసరమైనటువంటి ఫ్రెండ్షిప్ అనేటువంటి ఒక అంశం మీద ఆ రోజంతా కూడా మాట్లాడటం జరుగుతుంది. ఆ సెమినార్లో ఈ ఫ్రెండ్షిప్ అంశంతో పాటు ఈ యాక్టివిటీస్ కూడా ఉంటాయి కనుక యవనస్తులైన వారు తప్పనిసరిగా రండి. అలానే తల్లిదండ్రులైన వారు మీ పిల్లల్ని తప్పనిసరిగా ఈ కాన్ఫరెన్స్కి పంపించండి. వారి ఆత్మీయ ఎదుగుదలకు అలానే మేము జరిగిస్తున్న ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా సహకారాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వందనాలు.